Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇటు విద్యా ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం అనేది మీకు ఎప్పటికప్పుడు వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా ఇక్కడ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే బ్యాంక్ కస్టమర్లకు ఒక అలర్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. వరుసగా నాలుగు రోజులు సెలవులు ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే వారానికి దాదాపు ఐదు రోజులు పని విధా పని విధానాన్ని అమలు చేయాలని కూడా బ్యాంకు ఉద్యోగస్తులు డిమాండ్ చేస్తూ జనవరి అంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అంటే మంగళవారం రోజున దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులందరూ కూడా సమ్మెకు దిగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక వారంలో చూసుకున్నట్లయితే పని వేళలు ఎక్కువ అవుతున్నాయి. ఒక వారానికి చూసుకున్నట్లయితే వారానికి ఐదు రోజులు మాత్రమే పని వేళలు కల్పించాలని బ్యాంకు ఉద్యోగులు సమ్మెకు పిలుపునిచ్చడం అయితే జరిగింది. అయితే దీనికంటే ముందుగా మూడు రోజులు హాలిడేస్ ఉన్నట్లు సమాచారం. దీనికి ముందుకు చూసుకున్నట్లయితే మనకు జనవరి ఇరవై నాలుగో తారీఖున మనకు నాలుగవ శనివారం, అదేవిధంగా ఇరవై ఐదు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు ఆదివారం కా ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఆరు మనకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా సెలవులు ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా ఇరవై ఏడున చూసుకున్నట్లయితే సమ్మెకు వారైతే ఉద్యోగులు సమ్మెకు దిగడం వలన ఇరవై ఏడు తారీఖు కూడా బంద్గా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ నాలుగు రోజులు బ్యాంకులు మూతపడినాయి ఉన్నాయి కాబట్టి బ్యాంక్ పనులు ఉంటే ఏమైనా ముందే చేసుకోగలరని బ్యాంక్ అధికారులు అదేవిధంగా ఈ యొక్క వార్త అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీటిని కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఏదైనా మీకు బ్యాంకు సంబంధించి వర్క్స్ ఉంటే తొందరనే ఫినిష్ కంప్లీట్ అయితే చేసుకోగలరని ఈ వీడియో ద్వారా మీకు సందేశం అయితే ఇవ్వడం అయితే జరిగింది.